నమస్తే, welcome to aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ ఆద్యంతం మీరు కూడా పరిశీలించి ఉంటారు. సో మొత్తానికి ఆయన మాట్లాడినటువంటి మాటల్లో, చేసిన విమర్శల్లో ఒక టాపిక్ అయితే ఇప్పుడు కొంచెం ఆకర్షణీయంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏది ఈ నెల రోజులకే జగన్ ఉండుంటే బాగుండేది అనే చర్చ మొదలైందట. ఆయన స్వయంగా జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. ట్విట్టర్లో కూడా ఇదే అంశాన్ని, సోషల్ మీడియాలో కూడా ఇదే అంశాన్ని ప్రధానంగా వైసీపీ వాళ్ళు తిప్పుతున్నారు. నిజంగానే ప్రజలు జగన్ ఉండుంటే బాగుండేది అని అనుకునే స్థాయికి స్థితికి నెల రోజుల్లోనే వచ్చేసారా? వాస్తవం ఉందా ఆ మాటలు ఏమన్నా?
ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే బాగుండా లేదా అని చెప్పని అనుకుంటున్నారో లేదో తెలియదు, కానీ వైసీపీ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం తానే ఉండుంటే బాగుండేదని చెప్పని శతదా సహస్రదా అని చెప్పని మనకి దానవీర శూరకర్ణలో ఎన్టీ రామారావు గారి డైలాగ్ ఉంటుంది కదా, ఆ టైపులో కోరుకుంటున్నారు, తాపత్రయపడుతున్నారు.
అవును,
వాళ్ళ దుగ్ధని అరే రే రే మన అవకాశం కోల్పోయామే, ప్రజలు మనకి ఇటువంటి గతి పట్టించారే అని చెప్పని ప్రజల మీద పడి ఏడవటం మొదలుపెట్టారు. ఎందుకు జగనే ఉండాలి అని చెప్పని వాళ్ళు కోరుకుంటున్నారు? వాళ్ళ అధికారం కోల్పోయిన తర్వాత వాళ్ళు సృష్టించిన విధ్వంసం తాలూకు ఆనవాళ్ళు ఒక్కొక్కటి బయటపడుతుంటే, వాళ్ళ ద్వారా జరిగిన అవినీతి, దోపిడీ, అరాచకాలు, ఆక్రమణలు ఇవన్నీ ఒక్కొక్కటిగా బయటపడుతుంటే వీటన్నిటి మీద ఎక్కడ విచారణలు జరుగుతాయా అని చెప్పని ఇప్పటికే కొంతమంది విదేశాలకి, కొంతమంది గోవాలకి పారిపోయి ఆశ్రయం పొందుతున్న వాళ్ళు, అరే మన జగనే ఉండున్నట్టయితే మనం మన రాష్ట్రంలోనే ఉండేవాళ్ళం కదా, మళ్ళీ మనమే పెత్తనం చేస్తూ ఉండేవాళ్ళం కదా, ఇంకొక ఐదు సంవత్సరాల పాటు మన దోపిడీ యథేచ్ఛగా కొనసాగించుకొని ఉండేవాళ్ళం కదా అంటే వాళ్ళకి ఉలికిపాటు ఉంది. వాళ్ళ ఒక పక్క రోజుకొక అంశం బయటకు వస్తూ ఉంది. నర్సాపురం ఎక్స్ఎమ్మెల్యే ప్రసాదరాజు వేధింపులు తట్టుకోలేక అక్కడ ఎండిఓ కాలువలో పడి ఆత్మహత్య చేసుకున్నారు.
అవును.
ఇవాళ రేపట్లో ఆ ప్రసాదరాజు అరెస్ట్ కావటం ఖాయం. ఎందుకంటే అతను సూసైడ్ నోట్ రాసి చనిపోయారు.
అవును.
సో అండ్ సో నాయకుడి వేధింపుల వల్లే నేను ఆత్మహత్య చేసుకుంటున్నా, నా జీవితం చాలిస్తున్నా అని చెప్పని సూసైడ్ నోట్ రాశారు.
అవును.
ఈరోజు అసెంబ్లీలో ఐఎన్పిఆర్ మినిస్టర్ గారు తెలియజేసిన ప్రకారం ఇక్కడ అవినీతి వేల కోట్లు చేస్తే అవినీతి కాదు, అధికారాన్ని దుర్వినియోగం చేసి తమకు దక్కిన అధికారం ద్వారా తమకి సొంత ఆర్థిక ప్రయోజనం చేకూర్చుకునే ఎంత స్థాయి నిర్ణయం తీసుకున్నా అది అవినీతే.
అవును, ఖచ్చితంగా.
ఈరోజు ఐఎన్పిఆర్ మినిస్టర్ గారు పార్థసారథి గారు అసెంబ్లీకి తెలియజేసిన లెక్క ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతి గారి యాజమాన్యంలో ఉన్న సాక్షి మీడియాకి ప్రభుత్వ నిధులతోటి నాలుగు వందల మూడు కోట్ల రూపాయల యాడ్ రెవెన్యూ కట్టబెట్టారు. అదే సందర్భంలో రాష్ట్రంలో ఉన్న మిగిలిన అన్ని మీడియా సంస్థలకి కలిపి, ఇంక్లూడింగ్ నేషనల్ మీడియాతో కూడా కలిపి కేవలం నాలుగు వందల ఎనభై ఎనిమిది కోట్లు మాత్రమే యాడ్ రెవెన్యూ ఇచ్చారు.
అవును,
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు భయము, పక్షపాతము, రాగద్వేషాలకు అతీతంగా పరిపాలన చేస్తాము అని చెప్పని చేసిన ప్రమాణ స్వీకారాన్ని ఉల్లంఘించినట్టే కదా.
ఖచ్చితంగా.
బరితెగించి తన సొంత సంస్థకి ప్రభుత్వ నిధుల్ని వందల కోట్లు కట్టబెట్టుకున్న తీరు కళ్ళ ముందు ఎస్టాబ్లిష్ అయిపోయింది కదా ఆల్రెడీ. ఇవన్నీ ఈ లోతైన అసలు సిసల వాస్తవాలు బయటకు వస్తున్న నేపథ్యంలో అరే మన అధికారం ఎందుకు కోల్పోయాం, మనమే ఉండుంటే ఈ వాస్తవాలు బయటకు వచ్చే కాదు కదా. ఈ చంద్రబాబు నాయుడు గారు రోజుకొక శ్వేతపత్రం అంటున్నాడు, మన అసలు సిసలు నిజ స్వరూపాన్ని ప్రజల ముందు నగ్నంగా నిలబెడతా ఉన్నాడు.
అవును అవును. ఇప్పుడు ఇప్పుడు మనం మాట్లాడుతున్న సమయంలో కూడా అసెంబ్లీలో ఆర్థిక పరిస్థితి మీద, ఆర్థిక శాఖ మీద శ్వేతపత్రం విడుదలవుతోంది.
అవును. సో ఇవన్నీ చర్చనీయాంశం కాకుండా ఉండాలి అని అంటే మనమే ఉండాలి, మనం ఉండుంటే బాగుండేదని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు తలుస్తూ ఉన్నారు. అరే మనం అట్లా పక్కకు జరిగామో లేదో, మనం ఇంతగా ద్వేషించిన అమరావతి మళ్ళీ తిరిగి పునర్నిర్మాణానికి నోచుకుంటా ఉంది. ఆ రైతులు శిబిరాలు వదిలేసి సంతోషంగా రోడ్డెక్కి వాళ్ళు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు, మన దరిద్రం వదిలిపోయింది అని చెప్పని.
ఎస్, ఇక్కడ ఒక పాయింట్ చెప్పాలి మీకు. నిన్న నేను ఏదో ఒక ఛానల్లో ఒక వీడియో చూసాను. అందుట్లో మెయిన్గా ఉన్నటువంటి పాయింట్ ఏంటంటే, ఆ మొత్తం వీడియో లేదా ఈ పదిహేను వేల కోట్లు వచ్చిన దాని మీద ఈ పదిహేను వేల కోట్లతో ఏమీ చెయ్యలేరు అనే విధంగా ఆయన కామెంట్ అయితే చేశారు. దానికి ఆ ఛానల్ వాళ్ళు ఇంకో రకంగా కొంచెం ఏమీ పేకలేరు అనే రకంగా వాళ్ళు టైటిల్ కూడా పెట్టారు. ఇంత మాట అన్నాడా అని చెప్పేసి ఆసక్తి కొద్ది నేను వీడియో చూస్తే ఆ మాట అన్న మాత్రం అయితే ఆ మాట అయితే ఆయన అన్నాడు. సో అంటే ఇంకా స్టిల్ అక్కస్సు దాని మీద ఉందనుకోవచ్చా పూర్తిగా?
నూటికి నూరు పాళ్ళు ఆయన అరికాలు చిటికిన వేలు గోటి నుంచి తల వెంట్రుక చివరి వరకు అసూయ ద్వేషాలతోటి నిండిపోయి ఉన్న వ్యక్తిత్వం అయింది. పక్కాడు సంతోషంగా ఉంటే ఏ స్థాయిలోనూ ఓర్చుకోలేడు ఆయన. కాబట్టి ఇవాళ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారే ఉండుంటే బాగుండని చెప్పని ఎందుకు అనుకుంటారు? అరవై ఆరు లక్షల మంది పెన్షనర్లకి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన పదవి బాధ్యతలు చేపట్టే నాడు నేను వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచి మూడు వేలు ఇస్తానని చెప్పని వాగ్దానం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఇవ తాను అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాల కాలం తీసుకున్నాడు.
అవును కదా.
మళ్ళీ తిరిగి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల మేనిఫెస్టోలో కూడా నాకు అధికారం ఇవ్వండి, నేను రెండు వేల ఇరవై ఎనిమిది జనవరిలో ఒక రెండు వందల యాభై పెంచుతా, రెండు వేల ఇరవై తొమ్మిది జనవరిలో ఒక రెండు వందల యాభై పెంచుతానని చెప్పని వాగ్దానం చేశారు. అదే సందర్భంలో కూటమి మేనిఫెస్టో ఎకాఎకిన వెయ్యి రూపాయలు మీకు పెంచబోతున్నాము, అధికార బాధ్యతలు చేపట్టిన మరుటి మరు మరుసటి నెల ఒకటో తారీఖు రోజే మీకు ఆ అమౌంట్ అందజేస్తామని చెప్పని వాగ్దానం చేస్తే, ఆ వాగ్దానాన్ని నమ్మి ఓట్లేసి అధికారం కట్టబెట్టిన పెన్షనర్లు ఆ కూటమి ప్రభుత్వం తమ చిత్తశుద్ధిని ప్రదర్శించుకొని అరవై ఆరు లక్షల మంది లబ్ధిదారులకి, అందులో దివ్యాంగులు ఉన్నారు, వారికి మూడు వేల రూపాయల నుంచి ఏకాఏకిన ఆరు వేలు చేశారు.
అవును,
వీళ్ళకి దాదాపుగా ఇరవై రకాల పెన్షన్స్ ఉన్నాయి. వాటిల్లో కిడ్నీ వ్యాధిగ్రస్తులు, దీర్ఘకాలిక రోగాలతో ఉన్న వాళ్ళకి పదిహేను వేల రూపాయలు చేశారు.
హైయెస్ట్.
డయాలసిస్ పేషెంట్లకి పదివేల రూపాయలు చేశారు. దివ్యాంగులకి మూడు వేల నుంచి ఆరు వేలు చేశారు. వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, హిజ్రాలు, డప్పు కళాకారులు, ఇటువంటి వాళ్ళందరికీ మూడు వేల రూపాయలది వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు చేశారు. తర్వాత రాష్ట్రాన్ని ఒక పెనుభూతంలాగా పట్టబోతున్న ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేశారు.
అవును,
తాము వాగ్దానం చేసిన విధంగా మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేశారు పదహారు వేల పైగా ఉద్యోగాలతోటి. రేపు పదిహేనో తారీఖు నుంచి నూట ఎనభై మూడు అన్నా క్యాంటీన్లు మొదలు పెట్టబోతున్నామని చెప్తున్నారు.
అవును.
ఒక్కొక్క సంక్షేమ పథకాన్ని అమలు చేస్తున్నారు. అదే సందర్భంలో కేంద్ర ప్రభుత్వం అది మొదటి నుంచి చెప్తున్న వాగ్దానమే, దాన్ని వక్రీకరించాలని చెప్పని తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు జీర్ణించట్లేదు అని అంటే, అరే నేను అమ్మఒడి ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఇస్తానని చెప్పని వాగ్దానం చేసిన, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత కుటుంబానికి ఒక్కరికే పరిమితం చేసి ఆ ఒక్కరికి కూడా మొదటి సంవత్సరం పదిహేను వేలు ఇచ్చి తర్వాత సంవత్సరం పదమూడు వేలే ఇచ్చిన వీళ్ళు ఇప్పుడు ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఒక్కొక్కరికి పదిహేను వేలు ఇస్తామంటున్నారు.
తల్లికి వందనం ప్రతి బిడ్డకు వక్రీకరించారు.
ఇక ప్రజలు నన్ను మర్చిపోతారు కదా.
అవును,
వీళ్ళు నేను సంవత్సరానికి రెండు వందల యాభై చొప్పున పెంచుతానని ఐదేళ్ల పాటు కాలయాపన చేస్తే పెన్షన్ పెంపు వీళ్ళు ఏకాఏకిన వెయ్యి రూపాయలు ఇచ్చేశారు. ఇక ప్రజలు నన్ను పరిగణలోకి తీసుకోరు కదా. నేను మెగా డిఎస్సి కండక్ట్ చేస్తా అని చెప్పని రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు యువతకు వాగ్దానం చేసి ఐదు సంవత్సరాల పాటు ఒక్క డిఎస్సి ప్రస్తావన కూడా లేకుండా నేను కాలం పుణ్యకాలం గడిపేసేస్తే వీళ్ళు అధికారం బాధ్యతలు చేపట్టిన వెంటనే పదహారు వేల ఉద్యోగాలతోటి డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇక ప్రజలు నన్ను గుర్తుంచుకోరు కదా. అంటే ఒక రకమైన ఐడెంటిటీ క్రైసిస్లో పడిపోయాడు ఆయన.
ఖచ్చితంగా.
ఐడెంటిటీ క్రైసిస్లోకి పడిపోయే మోస్ట్ ఇన్ఫీరియర్ ఫెలో.
ఇక్కడ నాదో ప్రశ్న ఇప్పుడు, అంటే కొంచెం హైపోథెటికల్ అయితే అవ్వచ్చు ఇది.
ఒక్క మాట చెప్తా నేను, ఎంత ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంటే ఆయనకి శాసనసభకు వస్తే తన ప్రత్యర్థులకున్న నూట అరవై నాలుగు మంది సంఖ్యాబలాన్ని చూసి తట్టుకోలేక, జీర్ణించుకోలేక, దాన్ని ఆహ్వానించలేక, తనకి దక్కిన పదకొండు స్థానాల స్థాయిని గుర్తెరగలేక శాసనసభ కూడా హాజరు కావట్లా.
అంటే ఈ ఒక్కదానికే నెక్స్ట్ దాని గురించి ఆలోచిద్దామని ఎక్కడో సహచరుల దగ్గర కామెంట్ చేశాడటగా.
ఇప్పుడు మనకి ఒక సామెత ఉంది, ఇవాళ పచ్చడి మెతుకులకు గతి లేదు కానీ రేపు హైదరాబాద్ దమ్ బిర్యానీ పెడతానంటే ఇవాళ సభలు నడుస్తున్నాయి.
కరెక్టే కరెక్టే ఎస్
నీ పాలనా హయాంలో నువ్వు సృష్టించిన విధ్వంసం ఇది అని చెప్పని ఒక్కొక్క రంగానికి సంబంధించి నీ నీ చిట్టా మొత్తం ప్రజల ముందు తెలియపరుస్తూ ఉన్నారు. నువ్వు నీ వినాశక వినాశకరమైన నిర్ణయాలు, మీ అవినీతి, ఇవన్నీ ఒక్కొక్కటిగా ఎక్స్పోజ్ అవుతూ ఉన్నాయి.
ఎస్
ఇవాళ ఇంట్లో ప్రెస్ మీట్ పెట్టి కెమెరాలు లేకుండా రండి అని విలేకరులకు చెప్పి అక్కడ సినిమా హాల్లో మనం టికెట్ కొనుక్కొని థియేటర్కి వెళ్తాం. ఏంటి థియేటర్ల పరిస్థితి? మనం టికెట్ కొనుక్కొని వెళ్ళి కూర్చోవటం వరకే మన ఇష్టం. ఆ స్క్రీన్ మీద ఏదొస్తే అది చూడటమే తప్ప మనం తిరిగి కామెడీ చేయటం, మనం తిరిగి వాళ్ళని ఏదైనా ప్రశ్నలు వేయటం ఏముండవు కదా.
ఖచ్చితంగా.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లు కూడా అంతే, ఆయన చెప్తారు, విని రావాలి.
ఎస్ అవును. ఇక్కడ నాదో ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు మనం రెండు వేల పంతొమ్మిదికి ముందు కూడా రావాలి జగన్ కావాలి జగన్ అనే ఒక నినాదం ఆయన సృష్టించి, ఆయన శ్రేణుల ద్వారా సృష్టించి ప్రజలు ఇలా అనుకుంటున్నారని చెప్పేసి విస్తృతంగా ప్రచారం చేసి మొత్తానికి లబ్ధి పొందారు, గణనీయమైనటువంటి సంఖ్యలో సీట్లు కూడా సంపాదించారు. రేపు అదే టాక్టిక్స్ లాగా ఇప్పుడు జగన్ ఉంటే బాగుండేది అనే ఒక నినాదాన్ని ఈయన సృష్టించి ఇది ప్రజలు అనుకుంటున్నారని చెప్పేసి పదే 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 నిరంతరం ప్రచారం చేసేసి మళ్ళీ ప్రజల్లో కూడా ఏమన్నా ఆలోచనలు రేకెత్తించే అవకాశం ఉందంటారా? ఆయన వైపు తిప్పుకునే అవకాశం ఉందంటారా?
ఇక్కడ ప్రతిపక్ష పార్టీగా తన రాజకీయం కొనసాగించుకోవటాన్ని, ప్రజా సమస్యల పట్ల స్పందించటాన్ని, ప్రభుత్వ తప్పుల్ని ఎత్తి చూపటాన్ని ఎవరూ ప్రశ్నించరు. అందులో తప్పు పట్టాల్సింది ఏం లేదు. ఆయన రాజకీయం ఆయన యథావిధిగా కొనసాగించుకుంటారు. కానీ ఇక్కడ రెండు వేల పంతొమ్మిది నాటి పరిస్థితులు వేరు, రెండు వేల ఇరవై నాలుగు నాటి పరిస్థితులు వేరు. రెండు వేల పంతొమ్మిది నాడు ఆయన అడిగిన ఒక్క ఛాన్స్ తోటి ఆయనకు అధికారం కట్టబెట్టారు. ఆయన పాలనా సామర్థ్యం ఏంటి, ఆయన ఎంతవరకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారు, ఎంతవరకు రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలుగుతారు, ఎంతవరకు తమకు తమ బిడ్డలకి ఒక అద్భుత భవిష్యత్తు కల్పించగలుగుతారు అనేది ప్రజలకు ఒక స్పష్టత వచ్చేసింది. వచ్చింది కాబట్టే ఇవాళ ఇరవై ఆరు మంది క్యాబినెట్ సహచరులు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు తప్పించి మిగిలిన ఇరవై నాలుగు మందిని చిత్తు చిత్తు ఓడించారు ప్రజలు. ఈయన సహచరులే కదా వాళ్ళందరూ కూడా.
అవును.
నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకి ప్రజలు పరిమితం చేశారు. ఈ ప్రచారాలు, ఈ ఆర్భాటాలు, మా నమ్మకం నువ్వే జగన్, జగనన్నకు చెబుదాం, గడప గడపకు మన ప్రభుత్వం, ఈ ప్రహసనాలన్నీ అయిపోయినాయి. నేను సిద్ధం, మీరు సిద్ధమా, స్లీవ్స్ మడత పెట్టి యుద్ధానికి సిద్ధంగండి, ఈ కుప్పిగంతులు పిల్లి మొగ్గలు అన్నీ ప్రదర్శనలు అయిపోయినాయి.
అవును.
నాయన, నీ హావభావాలు, నీ నటన, నీ అసత్యాలు, నీ వక్రీకరణ సమాచారం ఇవన్నీ అనుభవపూర్వకంగా రెండు వేల పంతొమ్మిది నాడు నమ్మాం, ఇక చాలించు, మాకిక నువ్వు వద్దు అని చెప్పని ప్రజలు ఒక స్పష్టతతో ఒక నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఒక పక్క ప్రజలు నమ్మి ఓటేసిన కూటమి ప్రభుత్వం తాము చేసిన వాగ్దానాలు, ఏ నమ్మకం అయితే ప్రజలు తమ మీద కనపరిచి నూట యాభై ఒక్క స్థానాలతో జగన్మోహన్ రెడ్డి గెలిస్తేనే అత్యద్భుతమైన గెలుపు, నూట డెబ్బై స్థానాలున్న సభలో నూట యాభై ఒకటి దక్కటమా, ప్రతిపక్షానికి ఇరవై మూడు తెలుగుదేశానికి జనసేనకి ఒకే ఒక్క స్థానం దక్కింది, ఇది కదా విజయం అంటే అని చెప్పని ఆ రోజు జబ్బలు జరుచుకున్నారు. కానీ అదే ఐదు సంవత్సరాలు తిరిగేటప్పటికీ ఇరవై నాలుగు స్థానాలు దక్కిన తెలుగుదేశం జనసేన పార్టీలకి ఇంకొక నూట నలభై యాడ్ చేసి నూట అరవై నాలుగు స్థానాలు ప్రజలు కట్టబెట్టారు. అంటే జగన్మోహన్ రెడ్డి వర్సెస్ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న కూటమిగా జరిగిన ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు తన అధికారాన్ని, తన చేతిలో ఉన్న వ్యవస్థల్ని, తనకున్న రిసోర్సెస్ని, తన సోషల్ మీడియాని, తన వ్యూహకర్తల్ని, తన సొంత మీడియాని, తన కూలి మీడియాని, తను ఎంగేజ్ చేసుకున్న న్యూట్రల్ ముసుగులో ఉన్న మేధావుల ముసుగుల్లో ఉన్న వాళ్ళందరినీ ప్రయోగించి ఎన్ని రకాల ప్రయత్నాలు చేయాలో, ఎన్ని రకాల ప్రయోగాలు చేయాలో అన్నీ చేశారు.
అవును అవును.
చేసిన ఇవన్నీ రెండు వేల పంతొమ్మిది నాడు చూసాం నాయన. ఇక నిన్ను భరించే శక్తి, సహించే శక్తి మాకు లేదు అని చెప్పని రాష్ట్రం డిసైడ్ అయింది.
ఎస్.
డిసైడ్ అయింది కాబట్టి ఆయన సొంత జిల్లాలో దాదాపుగా కొన్ని సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీకి సరైన ప్రాతినిధ్యం కూడా దక్కని జిల్లాలో ఇవాళ పది స్థానాలకు జగన్మోహన్ రెడ్డి గారు మూడు స్థానాలకు పరిమితం చేశారు. ఇది ప్రజలు ఒక విస్పష్ట తీర్పిచ్చారు. ఈ తీర్పిచ్చిన యాభై రోజులకే నిన్ను కావాలి అనుకుంటున్నారు అంటున్నావు, ఎందుకు కావాలనుకుంటున్నారు? దానికి కూడా ఒక సహేతుకమైన కారణం చెప్పు. తెలుగుదేశం నాయకత్వంలో ఏర్పడ్డ ప్రభుత్వం, కూటమి ద్వారా ఏర్పడ్డ ప్రభుత్వం వాళ్ళు చేసిన వాగ్దానాలు నెరవేర్చలేదు అంటున్నావు. ఏ వాగ్దానాలు నెరవేర్చట్లేదు? రెండు వేల పంతొమ్మిదిలో పదవీ బాధ్యతలు చేపట్టిన తమరు ఒక్కొక్క వాగ్దానాన్ని ఎప్పుడు అమలుపరిచారు? రైతు బంధు ఎప్పుడు అమలుపరిచారు? అమ్మఒడి ఎప్పుడు అమలుపరిచారు? సున్నా వడ్డీ రుణం ఎప్పుడు అమలుపరిచారు? రైతు భరోసా ఇవన్నీ ఎప్పుడెప్పుడు అమలుపరిచావు? పెన్షన్ పెంపు ఎప్పటి నుంచి మొదలుపెట్టావు?
అంతే కదా.
కాబట్టి ఇవన్నీ ప్రజలకు ఒక స్పష్టత ఉంది. అదే సందర్భంలో ఈ ప్రభుత్వం బాధ్యతలు చేపట్టి కేవలం యాభై రోజులే అయింది. ఇప్పటికీ పలానా స్కీమ్ ఎగ్గబో ఎగ్గొట్టబోతున్నారు, తల్లికి వందనం ఈ సంవత్సరం ఇవ్వట్లేదని చెప్పని విష ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నావు. కానీ ప్రభుత్వం చాలా క్లారిటీతో ఉంది. ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి మేము తల్లికి వందనం అమలు చేయబోతున్నామని చెప్పని కౌన్సిల్ వేదికగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్పష్టం చేయడం జరిగింది. ఇవాళ నువ్వే ఉంటే బాగుండనేది నీ కోరిక. నీతో పాటు అవినీతి, అక్రమాల, అరాచకాలకు పాల్పడ్డ, వ్యవస్థల విధ్వంసానికి పాల్పడ్డ ఐదు సంవత్సరాల కాలంలో అరిటాకులు అమ్ముకునే స్థాయి నుంచి వందల కోట్ల స్థాయికి ఎదిగిన మీ నాయకుల అరాచకాలు, అవినీతి సంపాదన బయటికి రాకుండా ఉండటం కోసం మీకు నీ ప్రభుత్వం ఉంటే బాగుండనే భావన ఉంటుంది.
ఖచ్చితంగా మీ శ్రేణులకు కూడా తాము ఆక్రమించిన భూములు, తాము దౌర్జన్యాలకు పాల్పడ్డ తీరు, తాము పాల్పడ్డ మైనింగ్ ఉల్లంఘనలు, లిక్కరు పాలసీలో జరిగిన దోపిడీ, వీటన్నిటి గురించి విచారణలు జరగకుండా ఉండటం కోసం మరొక్కసారి మా దోపిడీ ప్రభుత్వం వస్తే బాగుండని చెప్పిన భావన వాళ్ళకు కూడా ఉండటం సహజం. అంతే తప్ప ప్రజలు ఏ స్థాయిలో కూడా నిన్ను భరించడానికి సిద్ధంగా లేరు, నీ నీడని సహించడానికి కూడా సిద్ధం లేరు.